Hi hello welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చాలా ఈజీగా బియ్యం, ఎటువంటి బియ్యం నానబెట్టుకోవాల్సిన అవసరం లేదు, రుబ్బుకోవాల్సిన పని లేకుండా మనం ఒట్టి బియ్యం పిండితో వడియాలు ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వడియాలు అనేది అలా నోట్లో పెట్టుకుంటానే కరిగిపోతాయి, అంత టేస్టీగా కూడా ఉంటాయండి ఈ వడియాలు అనేటివి. ఎలా తయారు చేసుకోవాలో చూసే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్, కామెంట్ మర్చిపోతున్నారు, తప్పకుండా చేయండి. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో, తప్పకుండా మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ఇంకెందుకు ఆలస్యం, ఎలా తయారు చేసుకోవాలో చూసేయండి. పొడిపిండి తీసుకోవాలండి, బియ్యం పిండి. నేనైతే రెండు గ్లాసులు తీసుకున్నాను, మీరు ఎంత పిండితో తీసుకోవాలనుకుంటే అంత పిండిని వేసుకోవాలి. ఒక గ్లాస్ పొడి పిండికి పావు గ్లాసు సగ్గుబియ్యం తీసుకోవాలి. నేను రెండు గ్లాసులు తీసుకున్నాను కాబట్టి హాఫ్ గ్లాస్ తీసుకున్నాను. మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. చేసుకున్న సగ్గుబియ్యాన్ని పొడి బియ్యం పిండిలో వేసుకోవాలి. ఒక గ్లాస్కు రెండు గ్లాసులు నీళ్లు పోసుకొని కలుపుకోవాలి. పిండి అనేది ఇలా కలుపుకోవాలండి, ఇలా ఉండాలి. మొత్తం ఒక గ్లాస్ పిండికి రెండు గ్లాసులు నీళ్లు వేసుకోవాలి. పిండి అనేది ఎక్కడ ఉండలు లేకుండా ఇలా కలుపుకోవాలి. ఇలా ఒక పెద్ద గిన్నెను తీసుకోవాలి పిండి ఉడికించుకోవడానికండి. ఇప్పుడు ఎసరు పోసుకోవాలి. ఒక గ్లాస్ పిండికి నాలుగు గ్లాసులు నీళ్ళ చొప్పున పోసుకోవాలి. నేను సగ్గు బియ్యంతో కలిపి రెండున్నర గ్లాస్ తీసుకున్నాను కాబట్టి మొత్తం పిండి కలుపుకోవటానికి ఎసరికి కలిపి తొమ్మిది గ్లాసుల నీళ్ళని తీసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఇలా గిన్నెని స్టవ్ మీద పెట్టుకొని రుచికి సరిపడా ఉప్పును వేసుకోవాలి. ఈ నీళ్ళు మరిగించుకోవాలండి. నీళ్లు మరుగుతున్నాయండి. మనం కలిపి పెట్టుకున్నాం కదా ఇందాక. ఇప్పుడు ఈ మరుగుతున్న నీళ్ళల్లో కొద్ది కొద్దిగా ఇలా వేసుకుంటూ కలుపుకోవాలండి. ఇలా కలుపుకుంటూ అడుగంటకుండా ఉడికించుకోవాలండి. ఒక పది నిమిషాలు పడుతుందండి ఈ పిండి ఉడికేటందుకు. చూసారా, పది నిమిషాలకు దగ్గరకు వచ్చిందండి. మంటని పూర్తి సిమ్లో ఉంచుకొని ఉడికించుకోండి. కలుపుకునే ఉండండి, లేకపోతే అడుగంటుతుంది. చూసారా, పదహైదు నిమిషాల తర్వాత పిండి అనేది బాగా గట్టిగా దగ్గరికి వచ్చింది. ఒక స్పూను నువ్వుల్ని వేసుకోవాలి.
హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, మీరు ఒక స్పూను నిమ్మరసం. ఇప్పుడు మొత్తం కలుపుకోవాలండి, పిండి నువ్వులు అంతా కలిసేటట్లు. ని నిమ్మరసం వేయడం వల్ల వడియాలు అనేది తెల్లగా ఉంటాయి. స్టవ్ ఆపేసుకున్న తర్వాతనే కలుపుకోవాలండి, నువ్వులు ముందే కలిపితే కలర్ మారుతుంది పిండి. పిండి అనేది చల్లారిందండి పూర్తిగా. కాటన్ క్లాత్ని తీసుకోవాలి, తడిపి మొత్తం తడి లేకుండా పిండేసుకొని ఇలా వేసుకోవాలి. ఒక పాల కవర్ తీసుకొని ఈ పిండి అనేది ఈ పాల కవర్ని నీట్గా శుభ్రంగా కడుక్కొని ఈ పిండి అనేది ఈ పాల కవర్లో పెట్టుకోవాలండి. ఉన్న తర్వాత పైన ఒక టైట్గా ఒక హెయిర్ బ్యాండ్ని వేసుకోవాలి. కొద్దిగా కట్ చేసుకోవాలండి. ఎంత సైజు కావాలంటే అంత సైజు కట్ చేసుకోండి కవర్ని. ఇలా చక్రాల్లా ఒత్తుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలాగా. ఇలా జంతికలతో గొట్టంతో అయినా వేసుకోవచ్చండి. ఇలా స్టార్ లాంటి బిల్లని తీసుకొని నీళ్ళల్లో తడి చేసుకోవాలి. పిండిని ఇలా వేసుకోవాలండి. అంత నీట్గా షేప్ అనేది రాదు ఈ గొట్టంతో. పాల ప్యాకెట్తో అయితే షేప్ అనేది బాగా రౌండ్గా చక్రాల్లాగా వస్తాయి. సాయంత్రానికల్లా ఎండిపోతాయండి. చూడండి, సాయంత్రానికల్లా ఎంత చక్కగా ఎండిపోయాయో. ఇప్పుడు వీటన్నిటిని ఊడదీసుకోవాలి. ఇలా క్లాత్ను రివర్స్ వేసుకుని పైన ఇట్లా కొద్ది కొద్దిగా నీళ్ళను చిలకరించుకోవాలి. నీళ్ళను చిలకరించిన తర్వాత ఒక అర నిమిషానికల్లా మెత్తబడి ఊడొచ్చేస్తాయండి. మరి ఎక్కువసేపు ఉండొద్దు, మళ్ళీ విరిగిపోతాయి. చూసారు కదా, ఇలా క్లాత్ నుండి ఊడొచ్చేస్తాయి. అన్నిటినీ ఇలాగే తీసుకోవాలండి. ఇలా అన్నిటినీ తీసుకున్న తర్వాత మళ్ళీ ఒక రెండు రోజులు ఎండలో ఎండబెట్టుకోవాలండి. అప్పుడే ఒక సంవత్సరం వరకు నిల్వ ఉంటాయి. రెండు రోజులు ఎండబెట్టుకున్న తర్వాత మన వడియాలు అనేటివి రెడీ అయ్యాయి. చూడండి ఎలా వచ్చాయో. అప్పుడు చాలా లావు లావుగా ఉన్నాయి కదా, ఎండిన తర్వాత చూసారా ఎంత సన్నగా బాగా వచ్చాయి. అలాగే జంతికల గొట్టంతో వేసినటివి చూడండి ఎంత సన్నగా వచ్చాయో. వీటికన్నా పాల ప్యాకెట్తో వేసిన వడియాలే బాగున్నాయి.
ఇప్పుడు వేయించి చూపిస్తాను. స్టవ్ వెలిగించి స్టవ్ పైన కడాయి పెట్టి అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలండి. ఆ తర్వాతనే మనం వేయించుకోవాలి, అప్పుడే పొంగుతాయి వడియాలు అనేటివి. చూసారా వేయగానే ఎంత పొంగుతూ వస్తున్నాయో, వేయగానే ఎలా పొంగుతూ తెల్లగా మల్లెపూలాగా వస్తున్నాయో చూసారా అండి. కరకరలాడే వడియాలు రెడీ అయ్యాయి. మనం ఎటువంటి బియ్యం నానబెట్టుకొని రుబ్బుకోవాల్సిన అవసరం లేదు. పొడి బియ్యం పిండి ఉంటే ఎంత ఈజీగా చేయలేని వాళ్ళు, వంట రాని వారు కూడా ఎంతో ఈజీగా తయారు చేసుకునే వడియాలు చూపించాను కదా, చాలా ఈజీగా. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా వెంటనే వేసుకొని ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్, కామెంట్ తప్పకుండా చేస్తుండండి. Thank you for watching.